Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మార్నింగే లేచి కొంచెం అయితే సెల్ఫ్ కేర్ తీసుకుంటున్నానండి. రెగ్యులర్గా చేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి స్కిప్ చేసేస్తాను అనమాట. ఈ యోగా చేసిన రోజు అయితే మాత్రం ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అంటే ఇదే పర్టికులర్గా అని కాదు, నాకు ఆ రోజు ఏం చేయాలనిపిస్తే అది చేసేస్తానమాట. కొంచెం వజ్రాసనం వేసానండి. వజ్రాసనం వేసి మంచిగా డీప్ ఇన్హలేషన్ ఎక్సలేషన్ అయ్యిందనమాట. ఆ తర్వాత ఏంటంటే బటర్ఫ్లై ఎక్సర్సైజ్ అండి. ఇదైతే మాత్రం చాలా మంచిదండి. ఎవరికైతే పీరియడ్స్ టైంలోని క్రాంప్స్ అవి వస్తాయి కదా, అవి అయితే తగ్గుతాయి అన్నమాట ఆ ఎక్సర్సైజ్ వల్ల. పీరియడ్స్ టైంలో కూడా చేయొచ్చు. తర్వాత ఇది ఏంటంటే కొంచెం మైండ్ రిఫ్రెషింగ్ కోసం శ్వాసని అలా పట్టి ఉంచి ఎంతవరకు మనం ఉంచగలుగుతామో అంతవరకు ఉంచుతాము, తర్వాత రిలీజ్ చేసేస్తాం అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అంటే యోగా చేసిన రోజు, కొంచెం మెడిటేషన్ చేసిన రోజు అయితే చాలా రిలీఫ్గా రిలాక్స్డ్గా ఉంటుందండి. మార్నింగ్ డే అంతా చాలా ప్రెజెంట్గా ఉంటుందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయినా చేస్తే బెటర్ అనమాట. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను నేను. తర్వాత ఏంటంటే ఇది ధనియాలు, జీలకర్ర, వాము, సోపు కలిపి నేను కషాయం అయితే చేస్తానండి అప్పుడప్పుడు. ఈ కషాయం అనేది మనం తాగామనుకోండి, మార్నింగ్ ఎంటీ స్టమక్ తోటి కొంచెం సాల్ట్ వేసుకొని, అంటే ఒక 4 గ్లాసెస్ వాటర్ వేసాం అనుకోండి, 2 గ్లాసెస్ అయ్యే వరకు మరిగించుకోవాలి. బాగా మరిగిపోయిన తర్వాత మనం సాల్ట్ వేసుకొని తాగొచ్చు. మనం నైట్ సోక్ చేసుకొని మార్నింగ్ మరిగించుకొని తాగితే ఇంకా మంచిదండి. నాకు నైట్ మర్చిపోయాను అనమాట, దానివల్ల మార్నింగే నేను మరిగిస్తున్నాను అనమాట. బాగా మరిగిపోవాలి. ఇంకో పక్క కొంచెం హాట్ వాటర్ కూడా బాయిల్ చేసేస్తున్నాను. తర్వాత ఏంటి, రెగ్యులర్గానే మేగడ ఉంటుంది కదండి, మేగడ తీసేస్తాను. అది అలా ఈ బాక్స్ నిండిపోయిన తర్వాత దాన్ని నేను తెచ్చిపెట్టేస్తే నెయ్యి చేస్తానమాట. ఎంత బాగా వస్తుందో తెలుసండి నెయ్యి అయితే, పూస పూసలుగా వస్తుంది అనమాట. ఈ ఆవు నెయ్యి అనేది నేను దేవుడి కోసం అయితే యూజ్ చేస్తాను, ప్రసాదాలు నైవేద్యాలు చేస్తాను కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో టెక్స్చర్ అయితే మాత్రం మంచిగా పూస పూసగా వచ్చిందండి. మన చేతులతో స్వయంగా మడిగా చేసుకుంటే దేవుడికి నైవేద్యంగా దీపారాధనకి యూజ్ చేసుకుంటే బాగుంటుంది కదా. సో బాబా పూజలు చేస్తున్నాను కదా, కొంచెం కలెక్ట్ చేసి ఉంచుకుంటున్నాను. వస్తున్నది శ్రావణ మాసం కదా, ఇప్పుడు చాలా అవసరం ఉంటుంది ఆవు నెయ్యి అనేది. సో నేనైతే కలెక్ట్ చేసి ఉంచుకుంటాను అనమాట. తర్వాత నిన్న దేవుణ్ణి అయితే శృంగారించాను. ఇది ఒక ర్యాండమ్ vlog అండి. ఇంకా శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, దేవుణ్ణి అయితే మంచిగా శృంగారించేసాను. మొత్తం మార్నింగ్ అయితే అవ్వలేదండి పూజ చేయడం, అందుకని ఈవినింగే మంచిగా అలంకరించేసుకొని చక్కగా పూజ అయితే ఫినిష్ చేస్తాను. కానీ ఇంత మంచిగా అలంకరించేసుకొని అంటే శృంగారించిన రోజు ఎంత బాగుంటారో, ఇంచుమించు ఒక 10 to 15 days వరకు దేవుణ్ణి అలా చూడాలనిపిస్తుంది అనమాట. అంత అందంగా ఉంటారు నీట్గా.
రెగ్యులర్‌గా ఎప్పుడు నీట్‌గానే ఉంటుందండి. ఇలా క్లీన్ చేసిన రోజైతే ఇంకా మిలమిల మెరిసిపోతుందమ్మా. మహాలక్ష్మి ఆసనం అది చాలా బావుంటదనమాట. మాక్సిమం ఎప్పుడు నీట్‌గా ఉంచుకోవడానికే నేను ప్రయత్నిస్తాను. ఎందుకంటే మనమున్న ప్లేస్‌ని మనం ఎలా శుభ్రంగా ఉంచుకుంటాం, అలాగే దేవుడు ఉండే ప్లేస్‌ని కూడా మనం అలాగే నీట్‌గా ఉంచుకోవాలి కదా! మాక్సిమం ఎప్పుడు నేను అలాగే క్లీన్‌గా ఉంచుకుంటాననమాట. చెప్పాను కదా! ఇదొక ర్యాండమ్ vlog అని. ఈరోజైతే బాబా పూజ చేశానండి. ఇవాళ 6th week. ఇవాళ ఏంటంటే నైవేద్యం చేస్తున్నాను. ఏంటంటే అటుకులు పాయసం అని చేసేస్తున్నాను. ముందుగా ఏంటంటే నెయ్యి వేసుకొని కిస్మిస్, జీడిపప్పు వేయించేసాను. అది వేగిపోయిన తర్వాత అటుకులు కూడా మంచిగా వేయించేసుకొని, పాలైతే నిన్న వచ్చాయండి. అవి నేను మరిగించకుండా అట్టే పెట్టి ఉంచాను. ఎందుకంటే లేట్‌గా వస్తాయి మాకు పాలు. సో, అందువల్ల ఆవు పాలు మంచిది కదా! మరిగించకుండా అట్టే పెట్టి ఉంచేసి ఇవాళ ప్రసాదంకైతే అవి యూస్ చేసేసుకున్నాను. ఇందులోని మ్యాక్సిమం ఎక్కువ నెయ్యి వేసుకుంటే చాలా కమ్మగా టేస్టీగా భలే ఉంటుంది తెలుసా అండి. ఇది మంచిగా ఉడికిపోయిన తర్వాత మనం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్‌లో చిన్న పచ్చకర్పూరం వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఎంతో బాగుంటుంది తెలుసా అండి. మనం దేవుడికి నైవేద్యం ఏదైనా పర్వాలేదు, కొంచెం క్వాంటిటీలోని మనకి ఏది నచ్చితే అది మనం చక్కగా బాబా తండ్రికి నైవేద్యం చేసి పెట్టేసేవచ్చు అనమాట. నేనైతే ఒక్కొక్క వీక్ ఒక్కొక్కటి చేస్తున్నాను. చూసారా, చిన్న పచ్చకర్పూరం కూడా వేశాను. తర్వాత బయట వరకు వచ్చేస్తే ముగ్గు అయితే ఈ విధంగా పెట్టేశాను. పెట్టేసి పువ్వులతో అలంకరించేస్తున్నాను. మార్నింగ్ అయితే కొంచెం లేట్ అయిపోయిందండి పూజ అయితే చేసేసరికి. బాగా లేట్ అయిపోయింది అనమాట. 11 అయిపోయింది పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి. మొత్తం అన్నీ అమర్చుకొని పువ్వులు దండ గుచ్చుకొని ముగ్గు పెట్టుకొని అలా లేట్ అయిపోయింది. అంటే హస్బెండ్ వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేశాను. తనకి లంచ్ ప్రిపేర్ చేసి పెట్టేసామనుకోండి కొంచెం పీస్ఫుల్గా చేసుకోవచ్చు అని. అర్లీ మార్నింగ్ చేసుకున్నా ఇంకా బాగుంటుంది, కానీ మార్నింగ్ అవ్వలేదు నాకు. మేడ్ వచ్చి మాప్ చేయలేదు హౌస్. మాప్ చేసాక చేద్దాం కదా అన్నట్టుగా నేనైతే తను వచ్చి చేసిన తర్వాత నేను పూజ అయితే స్టార్ట్ చేశాను. చక్కగా దండ అయితే గుచ్చేసానండి.
ఎందుకు సార్?
నందివర్ధనాలు, చామంతులు చక్కగా చిన్నది అనమాట, బాబా ఫోటోకి అలాగా సరిపోయేటట్టుగా గుచ్చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఏంటంటే పీటకి పసుపు రాసి పద్మ ముగ్గు వేసేసాను. తర్వాత అన్నీ వచ్చేసి దేవుడి దగ్గర ఫస్ట్ దీపారాధన చేసేస్తాను. దాని తర్వాత బాబా తండ్రి దగ్గర అయితే పూజ స్టార్ట్ చేస్తాను. ఇవాళ అయితే మాత్రం కథలన్నీ చదువుతుంటే నాకు ఒక విచిత్రంగా అనిపించిందండి. అంటే విచిత్రం జరిగింది ఏంటంటే కళ్ళంట ఆనంద బాష్పాలు వచ్చాయండి. ఆ కథలు నేను ఈ బాబా పూజ అనేది ఎన్నోసార్లు చేశాను, కానీ ఎప్పుడు చదివినా నాకు ఏదో కొత్తగా, ఇదివరకే మీకు చెప్పాను, కొత్తగా ఉన్నట్టు ఉంటుంది. ఆ కథలన్నీ కంఠస్థ అయిపోయాయి అనమాట. అంత బాగా అనిపించింది. అంటే మ్యాక్సిమం లీనమైపోయి చేస్తాం కదా.
దానివల్ల నాకు బాబా వచ్చి పిలిచినట్టుగా, బాబాతో నేను మాట్లాడినట్టుగా అనిపించింది. నాకు కళ్ళంట ఆనంద బాష్పాలు వచ్చాయి. మంచిగా చేసుకుంటే, ప్రశాంతంగా చేసుకుంటే అలాగే అనిపిస్తుందేమో. లాస్ట్ వీక్ అయితే ఇంత బాగా చేసుకున్నాను, గురు పౌర్ణమి రోజు బాబా పూజ చేశాననేసి వీడియో పెట్టగానే ఎవరో బ్యాడ్ కమెంట్ పెట్టారు. నాకు బాబాని అన్నారు, అదే చాలా బాధ అనిపించింది అనమాట. ఎప్పుడు దేవుణ్ణి అయితే తక్కువ చేసి మాట్లాడకండి. దేవుడు అనేది ఒక ఉన్నత స్థానంలో ఉన్నారు కదా. తప్పు ఎప్పుడు ఒక నమ్మకాన్ని ఎప్పుడు మనం తక్కువ చేసి మాట్లాడకూడదు. తర్వాత ఏంటంటే నేను పూజ అంతా కంప్లీట్ చేశాను. ఫస్ట్ గణపతి పూజ చేసేసాను. తర్వాత బాబా తండ్రికి పూజ చేసేసి హారతి ఇచ్చేసి కథలన్నీ చదివేసుకున్నాను. అన్నీ చదివేసి హారతి ఇచ్చేసాను. చాలా సింపుల్ అండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మెయిన్ మానసిక ప్రశాంతత అయితే దొరుకుతుందండి ఇలా పూజ చేసుకుంటే. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఆ డే అంతా. నిజంగా ఒక డివోషనల్ ఫీల్ ఉంటుంది అనమాట. మ్యాక్సిమం బాబానే కాదు, ఏ పూజైనా ట్రై చేయండి, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది ఆ డే అంతాను. ఈ పూజ చేస్తున్నాం అన్న ఆలోచనలోనే ఉండిపోతాం అనమాట. నిజంగాను నేను పూజ చేసి ఒక 5 మినిట్స్ వరకు అలా బాబా తండ్రి దగ్గర కూర్చొని ఉండిపోతానండి. నాకు అలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఆ దీపం వెలుగులో బాబా తండ్రిని చూస్తుంటే నిజంగా ఆనంద బాష్పాలు అయితే ఇవాళ వచ్చాయండి. నేను నా కళ్ళంటాను ఆ కథలు చదువుతుంటే అలా లీనమైపోతాం కదా. కథలు చదువుతుంటే నాకు అలాగా కళ్ళంట నీళ్ళు వచ్చాయన్నమాట. అంతా బాబా మహిమ. సో ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తూ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూసేస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. బాబా తండ్రి దయ అందరి మీద ఉండాలి. పిలిస్తే పలికే దైవం బాబా అండి. బాబా దయ ఎప్పుడూ అందరి మీద ఉంటుంది. అందరినీ ఆ తండ్రి ఎప్పుడూ దీవిస్తూనే ఉంటాడు. చక్కగా అందరూ సంతోషంగా ఉండాలి ఆ బాబా తండ్రి ఆశీస్సులతోటి. Thank you for watching. See in the next vlog. Bye friends, take care.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.